మళ్ళీ సీరియల్లో ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతుంది. అయితే ఏ మాలినికైతే నిజం తెలియకుండా వసుంధర డబుల్ గేమ్ ఆడుతూ పిల్ల పిల్ల విషయంలో, ఆ బిడ్డ విషయంలో, అంటే ఆనంద్ విషయంలో చేస్తున్న కుట్రలన్నీ కూడా ఒక్క దెబ్బతో బయటపడిపోతాయి. అయితే వసుంధర ఏమంటుందంటే, గౌతమ్ గాడు ఇప్పుడు జైలు నుంచి రిలీజ్ అయిపోయాడు అంటే మళ్ళీ ఏమంటుందంటే మాలినికి బిడ్డనివ్వను అని చెప్పేసి చెప్తుందనమాట. దాంతో అప్పుడు వసుంధర కోపం వచ్చి ఏమంటుందంటే, ఈ బిడ్డ విషయంలో నేను ఇంకొక నాటకం ఆడబోతున్నాను, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి చెప్తుంది. అంతా బాగానే ఉంటుంది. నిజానికి ఇక్కడ వసుంధర ప్లాన్ ఏంటి అంటే, గౌతమ్ కనుక అంటే ఆ బిడ్డను దాచేసినట్టు తెలుసు కదా, ఆ బిడ్డని పూర్ణ వేరే వాళ్ళకి అమ్మేస్తే పోలీసులే కాకుండా ఆ అనాథాశ్రమం వాళ్ళు కూడా గౌతమ్ మీద కేసు పెట్టి ఇంక జీవితంలో గౌతమ్ జైలు నుంచి బయటికి రాకుండా ప్లాన్ చేయటం అనేది ఇక్కడ వసుంధర ప్లాన్ అన్నమాట. అయితే దానికి పెద్ద స్కెచే వేసి వేరే వాళ్ళకి ఈ బిడ్డని అమ్మేసేటట్టుగా పూర్ణతో కలిసి చేతులు కలుపుతుంది. అయితే ఇదే విషయాన్ని పూర్ణతో మాట్లాడుతూ ఉంటుంది అనమాట వసుంధర. అయితే అదేంటిది గౌతమ్కి తెలియకూడదు, బిడ్డ గురించి తెలియకూడదు అని చెప్తుంటే ఎందుకో మాలినికి అనుమానం వచ్చి వింటూ ఉంటుందన్నమాట. వినేసరికి ఆనంది గురించి ఆ బిడ్డని మాలిని గురించి మాలినికి తెలియకూడదు ఆ బిడ్డ గురించి అంటే ఎందుకో మాలినికి డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి సరే అని చెప్పేసి వసుంధరని ఫాలో అయ్యేసరికి వసుంధర ఆ పూర్ణతో కలిసి ఉన్న ఫోటోని చూసి ఉన్న విషయం తెలుసుకుంటుంది అనమాట. ఇక వెనక నుంచి చూసి ఇక మాలినికి మైండ్ బ్లాక్ అయిపోయి దిమ్మ తిరిగిపోతుంది. నా కన్న తల్లి నేను ఆనంది లేక ఏడుస్తుంటే ఇంతలాగా నన్ను ఏడిపించింది, అసలు నేను ఎంతలాగా కుమిలిపోయాను పిల్లల కోసం, మళ్ళీ బిడ్డనివ్వలేదని నాకు చెప్తోంది, అమ్మగా ఏం చేసింది మా అమ్మ అని చెప్పేసి తిట్టి అనుకుంటుంది. ఈ విషయం ఎలాగైనా సరే మైసమ్మకు చెప్పాలి, అమ్మ విషయంలో నేను కుమిలిపోతున్నానంటూ ఇంటికి వచ్చేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. గుక్క పెట్టి ఏడుస్తుంది. అయితే అరవింద్ వస్తే అరవింద్ దగ్గర కూడా చెప్పడంతో అరవింద్ అంటాడు, నాకు ఎప్పుడో తెలుసు మాలిని మీ అమ్మ గురించి, నువ్వే గుడ్డిగా నమ్మావు మీ అమ్మని, మళ్ళీనేమో అపార్థం చేసుకున్నావు, గౌతమ్ తప్పుడు మనిషే కానీ మళ్ళీ తప్పుడు మనిషి కాదు, నీ కోసం నీ బిడ్డ కోసం చాలా ప్రయత్నించింది అని చెప్పేసి చెప్తే ఇంకప్పుడు ఏమవుతుందంటే ఈ నిజం మన మైసమ్మకిను గౌతమ్కి కూడా తెలిసిపోతుంది. అయితే గౌతమ్కి మైసమ్మకి ఏమని తెలుస్తుంది, మాలిని బిడ్డ దొరికిందని తెలుస్తుంది. కానీ జరిగిన విషయం ఏంటి అంటే ఆ మాలినికి దొరికిన బిడ్డ, మాలిని దత్తత తీసుకున్న బిడ్డ ఎవరో కాదు, మన మైసమ్మ కూతురే. సో మైసమ్మ ఏమవుతుందంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. మైసమ్మ కూతుర్ని ఈ రకంగా దాచినందుకు వసుంధర్ని ఇది చేసేస్తుంది అనమాట. అంటే లైక్ శిక్ష పడేలాగా చేస్తుంది. ఇది జరిగిన స్టోరీ.